ఇక్కడ టీబీజేపీ చీఫ్ ఎంపిక మరింత ఆలస్యం అంటూ ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానం బిజీ. ప్రధాని మోదీ అధ్యక్షతన కసరత్తు, 3 రోజులుగా వరుస భేటీలు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తుందంటూ ఇంకా ఆలస్యం చేయండి, మొత్తానికి మొత్తం ఆలస్యం చేయరు. లాస్ట్కి ఎలక్షన్ ముందు పెట్టుకొని అయిపోతుంది. ఏమున్నది ఇంత అర్జెంట్ ఏమున్నది ఇప్పుడు? ఎట్లాగూ కొట్లాడేదేం లేదు, మనం ఎట్లాగూ దూరమే ఉన్నాం. ఇక్కడ ఏమున్నా 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, వాళ్ళు కూడా ఎక్కడ పెద్దగా మాట్లాడినట్టు కానీ కొట్లాడినట్టు కానీ గట్టిగా అడుగుతున్నట్టు కానీ ఏం వినిపిస్తలేదు. కాబట్టి బీజేపీకి కూడా ఇక ఏమంటారు కదా, ఇప్పటిలో ఎలక్షన్ లేవు కదా, వీళ్ళు కూడా సప్పుడేక పెరగన్నం తిని అరుగు మీద అన్నట్టే ఉన్నారు, సుక్కునే ఉన్నారు బీజేపీ వాళ్ళు. కార్యకర్తలకు ఉంది ఉత్సాహము, నాయకులకు లేదు. కార్యకర్తలకు ఉంది, ఏదైనా పిలిపిస్తే ఉరుకుదామని చూస్తున్నారు. కానీ వీళ్ళకి మాత్రం ఏమున్నదిలే, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా ముచ్చట, ఇప్పుడు ఏమున్నది మనకి అంత అర్జెంటుగా ఇప్పటికిప్పుడు మనం చేసేది ఏముంది అన్నట్టుగా అలా ఆలోచన ఉంది. అందుకే లాస్ట్కు ఈ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నిక చేసుకునే విషయంలో కూడా ఇంకా ఇంత డిలే కనపడతా ఉందంటే ఇక్కడ చూడండిగా, ఇక అదట జాతీయ అధ్యక్షుడి ఎంపిక వల్ల డిలే అవుతుందని చెప్తా ఉన్నారు. దానిది అదే, దీనిది ఇదే. జాతీయ అధ్యక్షుడి ఎంపిక జరిగితే జరగని కానీ రాష్ట్ర బీజేపీకి ఒక పర్సన్ను ఫైనల్ చేసినామని చెప్తారు, ఆల్మోస్ట్ అయిపోయిందంటారు, అందరు కూడా ఓకేగా జస్ట్ ప్రకటించడమే తర్వాయి అన్నట్టుగా మాట్లాడుతారు. ఇప్పటిదాకా మీరు ఆ ప్రకటించడం వస్తలేదు, మరి లేకపోతే అసలు క్యాండిడేట్ ఎవరో ఫైనల్ చేయవస్తలేదా, అదని అర్థమవుతలేదా? జాతీయ అధ్యక్షుడు ఎన్నిక పూర్తయిన తర్వాతనే తెలంగాణ చీఫ్ పై క్లారిటీ రానున్నట్టు సమాచారం అంటూ ఇది అడిగి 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 లేదా పత్రికలు రాసి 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 ఊకుంటే సపడేక చల్లబడతాయి. ఎన్నడో ఒకనాడు ఆయన బాంబు పేల్చినట్టు పేల్చి పలానా ఆయన అధ్యక్షుడు అని చెప్పేస్తారు, అంతే. ఇట్లనే ఉంటుంది. ఇగో వచ్చే అగో పులి ఇగో పులి అన్నట్టు ఉంటాయి ఈ పత్రికలలో రాతలు. ఓసారి ఇప్పుడు ఈ పత్రికనే 10 సార్లు రాసింది, ఈ దిశ పత్రికనే. ఈ బీజేపీ అధ్యక్షుడు ఇగో అయిపోయా, ఇగో etela rajender, ఇగో ఈయన, ఇగో ఆయన, ఇగో ఈయన తీసేస్తారు, ఈయన వస్తారట తొందర తొందరగా ఏదో చెప్పారు. మనమే విన్నాం, మనమే చూసినాం, మనమే చదివినాం. చివరికి ఎలా ఆలస్యం అవుతుందనే దాన్ని మళ్ళీ క్వశ్చన్ మార్క్తో పెట్టేసిర్రు.